Hi brother.
Hi brother.
బాగున్నారా?
బాగున్నా.
కూటమి గెలిచింది, అలాగే జనసేన పార్టీ 21 21 ఎమ్మెల్యే స్థానాలు గెలిచారు, 2 ఎంపీ స్థానాలు గెలిచారు. Congratulations brother.
మీకు కూడా కంగ్రాచులేషన్స్.
దీని మీద మీ స్పందన ఏంటి చెప్పగలరా?
స్పందన ఏంటంటే, ఇంతటి భారీ విజయాన్ని అందించిన ఆంధ్రప్రదేశ్ ఓటర్లకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున జనసేన పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, వాళ్ళు పడిన కష్టానికి తగిన ఫలితం వచ్చింది అని నేను అనుకుంటా ఉన్నాను. ప్రజల ఆశీర్వాదానికి తల వంచి వాళ్ళు ఇచ్చిన బాధ్యతకు కట్టుబడి పనిచేస్తారని నేను అనుకుంటా ఉన్నాను. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, గతంలో వైసీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత చాలామంది చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. అందులో నేను ఒకరిని. కానీ వాళ్ళు చేసిన తప్పులను కావచ్చు, వాళ్ళు చేసిన చర్యలు కావచ్చు, ఏది కూడా ఈ కూటమి ప్రభుత్వం చేయకుండా ఉంటుందని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు అదే చేసి మనము అది చేస్తే వాళ్లకు మనకు తేడా ఉండదు అని నేను అనుకుంటా ఉన్నాను. అందరినీ కలుపుకొని వెళ్ళి 2029లో ఇంతకంటే మరింత గొప్ప విజయాన్ని అందించాలని నేను కోరుకుంటా ఉన్నాను. కలుపుకొని వెళ్దాం. నిన్న కూడా మనల్ని బెదిరించాడని వాళ్ళని బెదిరించడం వద్దు. ఏదైనా చట్టపరంగా తప్పులు చేసుంటే అది ప్రభుత్వమే వారిని శిక్షిస్తుంది, చట్టపరంగా చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం. కానీ వ్యక్తిగత కక్షలకు కానీ, వ్యక్తిగత దూషణలకు కానీ, వ్యక్తిగత దాడులకు కానీ దిగకుండా ఉండాలి అని జనసేన కార్యకర్తలకు, టీడీపీ కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు నేను విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి అలాంటి పద్ధతులు వద్దు. మనం బాగుందాం, వాళ్ళను కూడా కలుపుకొని వెళ్దాం, పని చేద్దాం. 2029లో 175 స్థానాలకి 175 కూటమి గెలిచేలాగా ఇప్పటి నుంచే ప్రణాళికలు రూపొందిద్దాం. ప్రజల్లో ఉందాం, ప్రజల కోసం పనిచేద్దాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.